TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
TDP Janasena కూటమి, tdp జనసేన కూటమి, tdp జనసేన కూటమి.
ప్రతిపక్షాల ఎన్నికల గుర్తులను సీఎం జగన్మోహన్ రెడ్డి అవహేళన చేయడం పట్ల tdp జనసేన శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఐతాబత్తుల ఆనందరావు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహిని రెడ్డి అని అన్నారు. జగన్మోహిని పిశాచిగా రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నాడని తెలిపారు. ప్రతిపక్షాల ఎన్నికల గుర్తులను అవహేళన చేస్తూ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అతి త్వరలో ప్రతి వ్యక్తి ఫ్యాన్ బయట పడవేసి ఇంట్లో ఏసీ వాడుకునే సమయం రాబోతుందని ఆయన జోస్యం చెప్పారు.
ఈ జగన్మోహన్ రెడ్డి కొత్తగా మా చంద్రబాబు నాయుడు గారిని నిన్న ఏదో ఒక సినిమాల టైటిల్తో పోల్చాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు జగన్మోహిని రెడ్డివి, జగన్మోహిని పిశాచి రెడ్డివి నువ్వు. అందుకే రాష్ట్రాన్ని పట్టుకుని పిశాచిగా పాలిస్తున్నావు రోజు. అలాగే నేను నువ్వేమంటావు, నువ్వు స్లోగన్లు పెట్టావు, ప్రతిపక్షాల ఎన్నికల గుర్తుల్ని నువ్వు తీవ్రంగా అవమానించావు. నిన్న టీ తాగేసిన తర్వాత గ్లాసుని తీసుకెళ్ళి సింకిలో పడేయాలా అంటే నువ్వు మళ్ళా నీళ్లు తాగవా, మంచినీళ్ళు తాగవా, పాలు తాగవా? అంటే ఈ జగన్మోహన్ రెడ్డి నీళ్లు పాలు టీ చెంబుల్లో తాగుతాడా? సిగ్గు లేకుండా ఏందయ్యా మాటలు? ప్రతిరోజు ఉదయం సాయంకాలం వరకు చేతిలో ఉండేదే గ్లాసు. ఇకపోతే సైకిల్ బయట ఉంటుంది అంటున్నావు నువ్వు. సైకిలు సామాన్యుడి రథం, పేదవాడి యొక్క ఆధారం. అందుకే కోట్లు కార్లు తిరిగే నీకు పేదవాడు సామాన్యుడు రథమైన సైకిల్ని చూస్తే బెంబేలెత్తిపోతున్నావు నువ్వు. అలాగే ఇంకా నువ్వేమంటావంటే, ఇంకా మేమేమంటామంటే, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు చంద్రబాబు గారు తగ్గిస్తారు కాబట్టి అందరూ 100కి 90 మంది నీ ఫ్యాన్ తీసి పెంట మీద పడేసి ఇంట్లో ఏసీలు పెట్టుకునే రోజు వస్తుంది, గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ సైకిల్ అనేది ప్రతి చిన్న పిల్లవాడి నుంచి, పుట్టిన పిల్లవాడి నుంచి పెద్దోడి వరకు ఎప్పుడు సైకిల్ వదలరు. సైకిల్ ఎప్పుడు మానవ జీవితంలో భాగమయ్యే ఉంటుంది. అందుకే చెప్తున్నాం, నీ స్లోగన్లు ఎక్కడ పనిచేయవో, మేము పెట్టిన స్లోగన్ చూసుకో, రాష్ట్రం అంతా ఈవేళ వైరల్ అవుతాయి ప్రాబ్లం. ఎందుకని ఇది నీ నిజ స్వరూపం.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, ఎన్ని ఎత్తులేసినా, ఎన్ని జిత్తులు చేసినా, ఎన్ని అబద్ధాలు నువ్వు నిజంగా మాట్లాడినా, ఎన్ని మరి పెయిడ్ ఆర్టిస్టులతో నువ్వు అసత్యాలు ప్రకటించినా, 24 ఎన్నికల్లో నువ్వు ఇంటికి వెళ్ళిపోవటం guarantee, guarantee, guarantee. TDP Janasena విజయం గ్యారంటీ, గ్యారంటీ, గ్యారంటీ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.